Rukshara, టానిక్ ఎట్లుందిరా?
తీయని.
తీయ ఉందా? ఎందుకు తాగుతున్నావు ఆ టానిక్?
తాయికు ఎల్లదు.
ఎందుకు తాగుతున్నావు?
తాతన చెప్పు చెప్పు.
ఎందుకు తాగుతున్నావు? ఎందుకు తాగుతున్నావు ఆ టానిక్?
నీ తాత.
ఎందుకు తాగుతున్నావు?
ఎల్ల.
కాదు, ఎందుకు తాగుతాను ఆ టానిక్?
తానగాయ.
జ్వరం వచ్చిందా? కోల్డ్ అయిందా?
కోల దేవమచ్చింది.
జ్వరం వచ్చిందా?
చెప్పు చెప్పు.
జ్వరం వచ్చిందా?
జన్మచ్చింది నాకు.
జ్వరం వచ్చిందా నీకు? ఏది, ఎట్లొచ్చింది జ్వరం? అబ్బో, నీ టంగు చూపించిరా, అంత ఎల్లో ఎల్లో ఉంది. ఎట్లుంది టానిక్? అయిపోయిందా టానిక్? తాగేసినావా మొత్తం?
తీయనుంది.
తీయగుందా?
చాక్లెట్లు వద్దంటే వద్దంటే తిన్నది మా పాప.
బా, నువ్వు టానిక్లు ఎట్లా తాగుతావురా నాని?
ఇప్పుడు చూడండి, కోల్డ్ ఫీవర్
నేనైతే అబ్బో నాకు వామిటింగ్ వస్తుంది.
షీపు షీపు.
నువ్వు వామిటింగ్ వస్తుంది నాకు మొత్తం.
వచ్చేసింది. ఫీవర్ వచ్చిన తర్వాత ఎవరైనా టానిక్ తాగా అని మారం చేస్తారు, కానీ మా
వాడికి.
చీ, టానిక్ చేదు ఉన్నది.
రుక్షర మాత్రం టానిక్ మమ్మీ నేను తాగుతా నేను తాగుతా అని మరీ వెంబడి పడి
టానిక్ ఎట్లుంది? చేదు ఉంటుంది కదరా.
తీయనుంది.
తీసుకొని తాగుతుందండి.
యాక్.
చూడండి, దీన్ని బట్టి చెప్పండి, మా పాప గుడ్ గర్లా బ్యాడ్ గర్లా?
చీ, యాక్. యాక్ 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 యాక్. చీ.
మీ పాప వాళ్ళు కూడా ఇలానే
తానికి.
అవి చూడు, జ్వరం వచ్చేసరికి నీ లిప్స్ చూడు రెడ్గా అయినాయి.
చేస్తారా? చేస్తే ఒకవేళ లైక్ కొట్టండి ప్లీజ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి నా ఛానల్ని.
పింకిష్, సారీ, పింకిష్ అయినాయి మొత్తం. లిప్స్ అన్ని పింక్ పింక్ అయినాయి. అమ్మో, ఇది తాగితే జ్వరం తక్కువ అవుతుందా రా?
కక్కకి.
తక్కువ అవుతుందా? మరి ముక్కులో మందు వేసుకుంటావా?
ఉక్కుతా.
వేసుకుంటావా?
ఉక్కుతా.
అమ్మో, నువ్వు గ్రేట్ రా మమ్మీ.